Hello all, welcome to Aruna'sMagazine. మీకు ఏదైనా చట్పటా స్నాక్ తినాలనుందా డిఫరెంట్గా? అలా అయితే ఇలా కుర్కురేతో ఒక చట్పటా స్నాక్ తయారు చేయండి. ఎంతో యమ్మీగా, చాలా ఫాస్ట్గా, డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు మీరు కూడా. దీనికోసం మనం ఇట్లాగా కుర్కురే ప్యాకెట్ మసాలా కుర్కురే తీసుకోవాలి. అలాగే పల్లీలు తీసుకోవాలి, ఒక ఉల్లిపాయ కావాలి, అలాగే టొమాటోస్ ఒక రెండు కావాలి. దాంతోపాటు ముఖ్యంగా ఇట్లా పిజ్జా టాపింగ్ ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. ఇదే మెయిన్. చక్కగా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అట్లాగే ఇట్లా పీనట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ ఆయిల్లో ఫ్రై చేయడం అవసరం లేదు, ఇష్టం లేదనుకుంటే కనుక డ్రై రోస్టెడ్ పీనట్స్ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకోవచ్చు. ఇట్లా ఆయిల్లో వేపితే కనుక కొంచెం ఉప్పు కారం జస్ట్ కొద్దిగా కలిపేసి మనం మిక్స్ చేసుకోవాలి వాటిలో. నేనైతే ఇవే తీసుకుంటున్నాను, ఆయిల్లో వేపిన పల్లీలు. మీకు ఇష్టం లేకపోతే ఇగోండి ఇట్లాగా రోస్టెడ్ పీనట్స్ ఉంటాయి కదా, ఇవి కూడా కలుపుకోవచ్చు. ఇది కూడా తేడా ఉండదు టేస్ట్. ఇప్పుడు ఇట్లా అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, వేపిన పల్లీలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా మనం తీసుకోవాలి. ఇగోండి ఇది పిజ్జా టాపింగ్ పైన డెకరేట్ చేసుకోవడానికి, మిక్స్ చేసుకోవడానికి కొత్తిమీర కూడా మనం పెట్టుకోండి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. ఇది మసాలా కుర్కురే ప్యాకెట్ ఒక చిన్న సైజు. ఇట్లా బౌల్ తీసుకొని అన్నీ కూడా కలిపేసుకోవడం ఒకదాని తర్వాత ఒకటి, వన్ బై వన్ అన్నీ కూడా వేసేసుకొని స్పూన్తో మిక్స్ చేసేసుకోవడమే. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, just one pinch. Pizza topping ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత మీరు పెంచుకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పీనట్స్, కొత్తిమీర మీ ఇష్టమే. కుర్కురే కూడా అసలు ఎంత మజా వస్తుందంటే తింటుంటే ఎంత బాగుంటుందో అండి. ఒకసారి మీరు అంటే చాలా ఈజీ కాబట్టి కూడా ఇట్లా కుర్కురే ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చకచకా కలిపేసుకొని తినేసేవచ్చు ఈజీగా. చాలా బాగుంటుంది, అందరూ కూడా లైక్ చేస్తారు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఒకసారి తయారు చేయొచ్చు ఇది ఈ రెసిపీ. అన్నీ మిక్స్ చేసేసిన తర్వాత ఇట్లా పైన కొంచెం కొత్తిమీర, అట్లాగే పైన కొంచెం కురుకురే కూడా పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. కొంచెం డెకరేషన్ కోసం ఉల్లిపాయలు, పల్లీలు, మళ్ళీ కురుకురే కూడా పైన పెట్టాను.
మీరు ఇట్లా ఒకసారి ఇట్లా మిక్స్ చేశారంటే ఒక రెండు నిమిషాల్లోనే మనం మిక్స్ చేసేవచ్చు అన్నీ కూడా. ఇలా మిక్స్ చేసినంత టైం కూడా ఉండదండి, చకచకా తినేస్తారు అందరూ కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.